హాయ్ మామా, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి పలకరింపు మారింది అనుకుంటున్నారా? ఇవాళ మీకోసమే ఈ వీడియో. చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటది ఇవాళ వీడియో ఏంటో. బాధైనా సంతోషమైనా కష్టమైనా సుఖమైనా లవ్లో ఫెయిల్ అయినా సక్సెస్ అయినా పరీక్షల్లో పాస్ అయినా ఫెయిల్ అయినా మనకు తోడుండేదేంటో మీకు అందరికీ తెలుసుగా, మందు. ఇవాళ దీని గురించే మన వీడియో అంతా. అమెరికాలో ఏ ఏ బ్రాండ్లు దొరుకుతాయి, వాటి రేట్లు ఎంత, ఇవాళ మొత్తం ఈ వీడియోలో చూసేద్దాం. ప్రజెంట్ ఇవన్నీ మీకు చూపించడానికైతే నేను కాస్కోకి వచ్చాను. చూడండి, సరుకు కలకల్లాడుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నది వైన్ అన్నమాట. పైన రేట్లు కూడా ఉన్నాయి, చూసేయండి ఒకేసారి. డాలర్లలో ఉంటాయి, రూపాయల్లో కన్వర్ట్ చేసుకోండి. అమెరికన్లు ఎక్కువగా మ్యాక్సిమం వైనే ప్రిఫర్ చేస్తారు. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా, ఏ పార్టీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వైన్ ఎక్కువ తాగుతూ ఉంటారనమాట. చూడండి ఎన్ని రకాల వైన్లు ఉంటాయో ఇక్కడ. ఇవాళ మీకు ప్రతి ఒక్క బ్రాండు దొరికే వైన్, ప్రతి ఒక్కటి మందు, బీర్లు అన్నీ చూపిస్తా. ఈ వీడియో చేసినందుకు చాలామంది నన్ను తిట్టుకుంటారు, పోరగాళ్ళని చెడగొడతానని. ఏది ఏమైనా తిట్టుకున్నా పర్లేదు, ఈ వీడియో ఇవాళ చేయాల్సిందే. ముందుగా మీరు ఒక విషయం తెలుసుకోవాలి మామ, నేను తాగమని ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు. జస్ట్ ఇక్కడ దొరికే సరుకుని చూపిస్తున్నాను అంతే. ఏ బ్రాండ్లు దొరుకుతాయి ఏంటి అనేది మాత్రమే చూపిస్తాను. చూడండి మామ, ఈ వైన్ బాటిల్ కళకళలాడుతుంది. రెడ్ వైన్, ఇది స్వీట్ వైన్ అన్నమాట. ఇది కూడా రెడ్ వైనే. చూడండి ఈ బాటిల్ కూడా ఎంత నాజుగ్గుందో. ఇక్కడ మీకు కనబడుతున్న ప్రతి ఒక్క బాటిల్, ప్రతి ఒక్క బ్రాండు వైనే అనమాట. ఈ వైన్లో చాలా రకాలు ఉంటాయి, చాలా రకాల పేర్లు కూడా ఉంటాయి. వీళ్ళ దుంపదగ నాకు కూడా తెలియదు. ఇండియాలో ఉన్నప్పుడు నాకు వైన్ అంటే ఏందో తెలిసి వచ్చేది కాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే వామ్మో ఏందో ఇన్ని బ్రాండ్లు ఉన్నాయి, ఇన్ని రకాల వైన్లు ఉన్నాయి. హోల్సేల్లో సరుకులు అమ్మినట్టు అమ్మేస్తారు మామ ఎక్కడ చూసినా కానీ ఈ లిక్కరు. కాస్కోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ అమెరికన్లు కేసులు కేసులు కొనుక్కెళ్తారు మామ ఇవన్నీ. చూస్తున్నారు కదా మామ ఎన్ని రకాల బ్రాండ్లు ఉన్నాయో. ఈ పలకటం కూడా నాకు రాదు, వింత వింత పేర్లు ఉన్నాయి. ఎన్ని రకాల బాటిళ్ళు, ఎన్ని మోడల్స్ బాటిళ్ళు ఉన్నాయో చూడండి. ఈ బాటిల్ చూడండి మామ, నల్లగా నేరేడు పండులాగా నిగనిగలాడుతుంది. ఇప్పటి వరకు మీకు చూపించింది వైన్స్లో రకాలు, మోడల్స్, వివిధ రకాలైన బాటిళ్ళు. ఇప్పుడు మనం చూడబోయేది వాడ్కా అనమాట. వాడ్కా అనగానే మన రామ్ గోపాల్ వర్మ గుర్తొస్తాడు కదా. ఒకప్పుడు మన ఇండస్ట్రీని షేక్ చేసిన డైరెక్టర్ ఇప్పుడు ఎలా అయిపోయాడు. ఒక మంచి మూవీతో కంబ్యాక్ ఇస్తే ఎంత బాగుంటుందో. అవన్నీ మనకెందుకులే మామ, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. టీటోస్ అంటారు ఈ వాడ్కాని, హ్యాండ్ మేడ్ వాడ్కా అంట. చూడండి భలే ఉంది. ఇక్కడ కనబడుతున్న బాటిల్ అన్నీ వచ్చేసి వాడ్కానే మామ. చూడండి సూపర్ ఉన్నాయి బాటిల్స్, ఎంతెంత ఉన్నాయో చూడండి. చూడండి మామ ఎలా ఉందో బాటిల్, అప్పుడే పుట్టిన కుక్క పిల్లలాగా ఎంత ముద్దుగుందో చూడండి. ఈ బాటిల్ చూడండి మామ, అందరికీ తెలిసిన బ్రాండే ఇది, ఇండియాలో కూడా దొరుకుతుంది, గ్రే గూస్, మంచి ఫేమస్ బ్రాండ్ అనమాట మామ. ఇది మాత్రం నాలుగు పెగ్గులు వేసామంటే ఇంట్లో పెళ్ళమైనా వీధిలో సిగ్నల్ లైట్ అయినా మన మాట వినాల్సిందే.
తెల్లారి లేచిన తర్వాత మన పొజిషన్ ఏంటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అనుకుంటా. చూడండి మామ, ఇక్కడ కనిపిస్తున్న చిన్న బాటిల్స్, పెద్ద బాటిల్స్ అన్నీ వాడ్కానే. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇప్పుడు మీకు ఇక్కడ కనపడుతున్న బాటిల్ వచ్చేసి టకీలా అంటారు. ఈ టకీలాలో ఏయో మూడు పేర్లు ఉంటాయి మామ, బ్లాంకో, రెపసాడో, అనేహో అని ఏదో మూడు రకాల పేర్లు చెప్తూ ఉంటారు. నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ప్రతి టకీలా బ్రాండ్లో ఈ మూడు రకాల మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కనపడుతున్న గ్రీన్ కలర్స్ బాటిల్స్ వచ్చేసి మార్గరీటా. ఇదేదో ఎగ్నాగన్ ఉంది, గుడ్డుతో మందు చేస్తారా ఇది కొంపదీసి. ఇవి వచ్చేసి రమ్ అనమాట. చూడండి, ఇది రమ్ బాటిల్. ఇగో ఇక్కడ కనపడుతున్న బాటిల్ వచ్చేసి కెప్టెన్ మోర్గాను స్పైస్డ్ రమ్ అంట. ఎంత స్పైస్గా ఉంటుందో. ఇక్కడ కనపడుతున్న తెల్ల బాటిల్ చూడండి మామ, రమ్ చాటా అంట. నాకు బియ్యం జరిగే చాటా తెలుసు, అలీ ఎంత చాటా తెలుసు, ఇదేం కొత్త రకం చాటో.
<laughs> No, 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 no.
చూడండి మామ, ఈ బకాడి వాడక అందరికీ తెలుసు కదా, ఇండియాలో కూడా దొరుకుతుంది. ఏంటో మామ వింత వింత రకాల బాటిళ్ళు, వింత వింత రకాల పేర్లు, నాకేం అర్థమై సావట్లే ఇవన్నీ. చూడండి ఇక్కడ జిన్ బాటిల్ లండన్ నుంచి వచ్చిందేమో, లండన్ డ్రై జిన్ అంట. మామ ఇప్పుడు దాకా మనం వాడ్కా, టకీలా, రమ్ము, జిన్ను అన్నీ చూసాం. ఇక మనం మెయిన్ పార్ట్కి వచ్చేద్దాం, విస్కీ. విస్కీలో చూడాల మామ, బాటిల్స్ ఒక్కొక్కటి మామూలుగా ఉండవు, చూడండి మీరే. ఇదేదో బ్లెండెడ్ స్కాచ్ విస్కీ అంట. చూడండి మామ, చిన్న బాటిల్ నుంచి పెద్ద బాటిల్ దాకా అన్ని రకాల బాటిల్ దొరుకుతాయి. చూడండి, చూపించేది నేనైతే చూడడానికి మీకేమైంది మామ, చూసేయండి. బాటిల్లు చూడడానికి చూడ ముచ్చటగా ఉన్నాయి మామ. ఇక్కడ కనపడుతున్న విస్కీ వచ్చేసి డెవార్స్ అనమాట. మన బ్లాక్ లేబుల్ బాటిల్ తెలుసు కదా, ఇది వైట్ లేబుల్. ఇది ఏందో కొత్త రకం బాటిల్లో ఉంది మామ, నేను ఎప్పుడు చూడలేదు. ఐరిష్ విస్కీ అంట. చూడండి, బాటిళ్ళు మాత్రం రకరకాల మందులతో కళకళలాడుతున్నాయి. చిన్న చిన్న బాటిళ్ళు కూడా భలే ఉన్నాయి. ఈ బ్రాండ్ తెలుసు కదా మామ, జెమీసన్, ఇండియాలో కూడా దొరుకుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ ఏదో ఒక బాటిల్ చూడడానికి చాలా ముద్దుగా ఉంది మామ, చూడండి, బసిల్ హైదన్ అంట. పక్కన చూడండి మామ, ఆండ్రూ రసెల్ బాటిల్ ఉంది, వెస్టిండీస్ అరివీర భయంకర బ్యాట్స్మెన్. ఒక్క పెగ్గే వేస్తే సిక్స్ అనేమో. వీళ్ళు దుంపల దాకా ఏది చూసినా కానీ ముప్పై డాలర్ల పైనే ఉంది మామ రేటు. ఇక్కడ చూడండి మామ, జింబీమ్ అని ఒక బాటిల్ ఉంది, చాలా తక్కువ రేట్ అనమాట. మన దగ్గర చీప్ అంటారు కదా, అలా అనమాట ఇది. ఇక్కడ చూడండి, జాక్ డానియల్స్ అంట ఇది. ఇది ఒక రకంగా బెటరు, పర్లేదు, మంచి బ్రాండే. ఇక్కడ మీకు ఒక ప్రతి ఒక్క బ్రాండు బాటిల్తో పాటు రేటు కూడా చూపిస్తున్నాను చూడండి మామ.
ఇక్కడ చూడండి మేకర్స్ మార్క్ అంట. బాటిల్ మాత్రం భలే ఉంటుంది. మామ ఈ బ్రాండ్ చూసారా, బుల్లెట్ అంట. ఏదో ఒక పెగ్గేసామంటే బుల్లెట్ దిగినట్టు దిగిపోద్దేమో మరి. బాటిల్ చూడండి ఎంత ఉందో, లోపల నుంచి లాగుతున్నా రావట్లేదు. ఇప్పుడు చూడండి మామ, అమెరికాలో అసలైన బ్రాండ్లు వస్తున్నాయి. గ్లెన్ విలెట్, గ్లెన్ ఫిడిచ్, ఇంకా బ్లాక్ లేబుల్ అవన్నీ చూపిస్తా ఇప్పుడు మీకు. గ్లెన్ ఫిడిచ్ మామ ఇది మంచి బ్రాండ్ అని చెప్తా ఉంటారు. ఇక్కడ బాటిల్ తీసి చూపిస్తా చూడండి. ఈ బ్రాండ్ ఇండియాలో కూడా ఉండే ఉండిద్ది, నాకు తెలీదు. ఏదో గ్లెన్ ఫిడిచ్ ఫోర్టీన్ ఇయర్స్ అనుకుంటా. బాటిల్ మాత్రం చాలా బాగుంది. వచ్చింది మామ మన అసలైన brand Johnnie Walker Black Label. ఇది మాత్రం రెండు పెగ్గులేసాక మన రియాక్షన్ ఎట్లుంటుందంటే
వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోవచ్చు, నేను మాత్రం ఇక్కడే ఉంటాను.
అట్లుంటుంది మామ మన రియాక్షను. బ్లాక్ లేబుల్తో మామూలుగా ఉండదు. ఇక్కడ చూడండి మామ, రేట్ ఎక్కువ ఉన్న బాటిల్స్ అన్నీ మ్యూజియంలో వజ్రాన్ని పెట్టినట్టు పెట్టారు లాకేసి. జానీ వాకర్ బ్లూ లేబుల్ చూడండి, నూట తొంభై డాలర్లు ఉంది. పక్కన డాన్ హూలియో, ఏందేందో కొత్త కొత్త అన్నీ ఉన్నాయి ఇందులో. అన్నీ కాస్ట్లీ కల్లా బాటిల్లే అనమాట. అన్నీ చూసాము, ఇక బీర్లు అంతా చూసేద్దాం పదండి. ఇక్కడ కనపడుతున్నాయి అన్నీ బీర్లు అనమాట. అమెరికాలో దొరికే రకరకాల బీర్లు మొత్తం చూపిస్తా ఇప్పుడు. చూడండి మామ, ఇక్కడ కనపడుతున్న బీరు మిక్లబ్ అల్ట్రా, పక్కనేమో కూజ్ లైట్. చూడండి మామ కరోనా బీరు. అసలు అందరూ వెయిట్ చేస్తున్న బీరు వచ్చేసింది, మడ్లో బీరు. వామ్మో నేనేం తిట్టలేదండి, ఆ బీరు పేరు అదే. ఏందో మామ ఎన్ని రకాల బీర్లు కనపడుతున్నాయి చూడండి. హెనికెన్ సూపర్ ఉంటుంది ఇది కూడా బీరు. ఇక్కడ మీకు కనిపిస్తున్న బీర్లలో ఎన్ని రకాలు మన ఇండియాలో దొరుకుతాయో నాకైతే తెలియదు. దీనిలో ఎన్ని రకాల బీర్లు ఇండియాలో దొరుకుతాయో కామెంట్ చేయండి మామ. ఒకటి మాత్రం తెలుసు, మా ఆంధ్రాలో దొరికే బీర్లు ప్రపంచంలో ఎక్కడా దొరకవు. చూసారా మామ ఎన్ని రకాల బీర్లు ఉన్నాయో. తాగేవాళ్ళు ఉంటే తయారు చేసేవాడికి ఏం కొదవలే.
అది మామ బీర్ల సంగతి. అమెరికాలో చూశారు కదా ఎన్ని బీర్లు దొరుకుతున్నాయో. అయితే ఇందాక మీకు వైన్లు సగమే చూపించాను, ఇంకా సగం ఉన్నాయి చూడండి. మీరు అమెరికాలో ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళి చూసినా కానీ ఖచ్చితంగా వైన్ గ్లాస్ ముందు పెట్టుకొని అయితే కూర్చొని ఉంటారు. అందుకని వైన్లు అంటే ఎంత ఫేమస్ ఇక్కడ. వైన్ మాత్రం ఖచ్చితంగా తాగుతారనమాట ఏ పార్టీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. అమెరికాలో బ్రూవరీలు, వైనరీలు అని ఉంటాయి, అవి బాగా ఫేమస్ అనమాట ఇక్కడ. అంటే ఏం లేదు మామ, వైన్లు కానీ బీర్లు కానీ విస్కీలు కానీ వాళ్ళు సొంతంగా వాళ్ళ స్టోర్లోనే తయారు చేస్తారు. తయారు చేసి మనకు అక్కడే పోస్తారనమాట. అలాంటి స్టోర్లు ఉంటాయి ఇక్కడ. చూడండి మామ, చెక్కల్లో పెట్టారు వైన్లని, ఏదో సరుకులు పెట్టినట్టు. చూస్తుంటే అద్భుతంగా ఉన్నాయి బాటిల్స్. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే థర్టీ ఫస్ట్ నైట్ ఉంది కదా మనకి బిగ్గెస్ట్ పార్టీ. ఈ వీడియోలో ఉన్న ఐటమ్స్ చూసి ఆ రోజు కావాల్సినవి కొనుక్కుంటారని చేస్తున్నా. చూసుకోండి మామ, ఏ ఐటమ్ కావాలో ఏది బాగుందో చూసి థర్టీ ఫస్ట్ నైట్కు కొనుక్కొని కుమ్మేయాలంతే. చూడండి వైన్స్ రీజనబుల్ రేట్లోనే ఉన్నట్టున్నాయి, పద్నాలుగు డాలర్లు పదిహేను డాలర్లు అలాగ ఉన్నాయి చూడండి. బాటిల్స్ కలకల్లాడుతున్నాయి చూసారా, భలే ఉన్నాయి కదా బాటిల్స్. థర్టీ ఫస్ట్ నైట్ పార్టీకి మీ ఫ్రెండ్స్ అందరికీ మాట ఇచ్చేసి ఉంటారు. ఇంట్లో ఎన్ని కష్టాలు ఉంటాయో నాకు కూడా తెలుసు. ఏదో ఒకటి మస్కా గుట్టి ఎన్ని కష్టాలున్నా చివరికి మీ పార్టీకి మీ ఫ్రెండ్స్తో పాటు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నా. మామా ఒక చిన్న సలహా, న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అని అయ్యని అని థర్టీ ఫస్ట్ నైట్ తర్వాత మందు మానేస్తానని పెళ్ళాలకి లవర్లకి మాట ఇవ్వమాకండి మామ, తర్వాత మీరే బాధపడాలి మరి. ఏది ఏమైనా థర్టీ ఫస్ట్ నైట్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసే మూమెంట్స్ మళ్ళీ రావు మామ. ప్రజెంట్ మీ ఫ్రెండ్స్తో ఈ థర్టీ ఫస్ట్ నైట్ బాగా ఎంజాయ్ చేయండి. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఫ్రెండ్స్ బ్యాచ్లో మందు అలవాటు లేని బుద్ధిమంతులు ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళని మాత్రం పార్టీకి తీసుకెళ్ళండి మామ. స్టఫ్ మింగి తిన్నా ఇంటికి జాగ్రత్తగా తీసుకొస్తారు. చూసారుగా మామ, అది ఇక్కడ దొరికే వైన్లు, బీర్లు, మందు అన్నీ చూసారని అనుకుంటున్నాను. వీళ్ళ దగ్గర ఎన్ని రకాల బీర్లు, ఎంత మంచి బ్రాండ్లు దొరుకుతున్నా మన దగ్గర దొరికే నాటుసారా ముందు ఈ దిగదుడిపే. అది మా విశేషాలు. ఇక్కడ దొరికే సరుకు గురించి పూర్తిగా చూపించేశాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye, thank you.